నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈ వీడియోలో మనం చర్చించే ముందుగా can media ప్రేక్షకులకు అందరికీ నా విన్నపం, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మరియు షేర్ చేయండి, మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈరోజు మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే అంశం ఏంటంటే, గౌరవ సభలో గర్వంగా అడుగుపెట్టిన చంద్రబాబు నాయుడు గారు. గౌరవ సభలో గర్వంగా అడుగుపెట్టిన చంద్రబాబు నాయుడు గారు 25 సంవత్సరాల ఛాలెంజ్ని నిలబెట్టుకోలేకపోయిన జగన్మోహన్ రెడ్డి గారు. అంటే 2019 నుంచి మార్పు చెందిన రాజకీయాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తదనంతర పరిణామాలలో రెండు రకాల ఛాలెంజెస్ జరిగాయి. అంటే బద్ధ శత్రువులుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ రెండూ కూడా రెండు రకాలైన ఛాలెంజ్ల్ని వివిధ సందర్భాల్లో చేసుకోవటం జరిగింది. ఆ రెండు రకాల ఛాలెంజెస్ ఏమిటంటే, ముందుగా మనం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకున్నట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కు ముందు, ఎలక్షన్ గెలుపొందిన తర్వాత, ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూడా రాబో 25 సంవత్సరాల పాటు మందే అధికారం, మనమే ప్రభుత్వం అధికారంలో ఉండబోతుంది, కాబట్టి 25 సంవత్సరాల పాటు ప్రణాళికను మనం ఏర్పరచుకోవాలి. అంటే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి రాజును నేనే అని స్వయంగా ప్రకటించుకున్నారు. అంటే స్వయం ప్రకటిత రాజు. ఆ ఉద్దేశంతోనే తమ పరిపాలనా విధానాలని ఏర్పరచుకుంటూ మొదటి 5 సంవత్సరాలు కూడా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ల 5 సంవత్సరాలు తిరిగి ఎలా గెలుపొందాలో, అంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలను చేపట్టినప్పటి నుంచి కూడా తర్వాత ఎలక్షన్ గురించి ఆలోచించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా ఉన్నారో అవన్నీ ఏమి అవసరం లేకుండా నెక్స్ట్ తర్వాత మనం మళ్ళీ 2024లో ఎలా ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలను మాత్రమే ఒక్కటే ఆధారం చేసుకొని అప్పులు చేసుకొస్తూ ఆంధ్రప్రదేశ్ యొక్క ఆస్తులన్నింటినీ కూడా తాకట్టు పెట్టి అప్పులు తెస్తూ సంక్షేమ పథకాలను ఒక్కటే ఇచ్చుకుంటూ ఇదే నా గెలుపుకు దోహదం పడుతుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగే శాసనసభ సమావేశాలలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద అగౌరవంగా మాట్లాడుతూ తమ మంత్రుల ద్వారా అనేక రకాలుగా అవహేళన చేస్తూ మాట్లాడిస్తూ చెప్పుకోలేని విధంగా అగౌరవపరచడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని అగౌరవపరచడమే కాకుండా వ్యక్తిగతంగా విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇంటి సభ్యులను కూడా, ఇంట్లో వాళ్ళను కూడా, అంటే అప్పుడు నారా భువనేశ్వరి గారు కూడా వ్యక్తిగతంగా దూషించడం జరిగింది. ఈ దోషంలో ఎలా అంటే ఎంతో సహనవంతుడు, ధైర్యశాలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఓర్చుకోలేకపోయేటంతట విధిగా అప్పుడు అవహేళన చేయడం జరిగింది. ఆ అవహేళన తట్టుకోలేక ఆ సందర్భంలో, అంటే దాదాపు 2021 సంవత్సరం నవంబర్ నెల అనుకుంటా, ఆ నవంబర్ నెలలో జరుగుతున్నటువంటి శీతాకాల అసెంబ్లీ సమావేశాలలో తీవ్రమైన ఆగ్రహ ఆవేశాలను ఎల్లగక్కుతూ ఒక ఛాలెంజ్ను తమకై తమే ఒక ఛాలెంజ్ని ఏర్పరచుకోవడం జరిగింది. ఆ ఛాలెంజ్ ఏమిటంటే, ఈ కౌరవ సభలో నేను ఉండను, ఇక ఇది కౌరవ సభ, ఈ కౌరవ సభకు నేను రాను, మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రిగా నియమించిన తర్వాతనే ముఖ్యమంత్రిగానే ఈ గౌరవ సభకు వస్తాను, ఈ కౌరవ సభలో నేను అప్పుడు దాకా అడుగు పెట్టను, తిరిగి ముఖ్యమంత్రిగానే ఈ గౌరవ సభలో నేను అడుగు పెడతాను ఒక ఛాలెంజ్ విసురుకోవడం జరిగింది. ఆ ఛాలెంజ్కి అనుగుణంగానే ఇక 2021 నుంచి మొన్న శాసనసభ కాలం కంప్లీట్ అయ్యేదాకా కూడా శాసనసభలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి కూడా అడుగు పెట్టలేదు. తదనంతర పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఎలా ఉందో ప్రజలందరూ తెలుసుకొని దానికి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో ఓడించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం ఈరోజు ప్రొటం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యేల చేత ప్రమాణం స్వీకారం చేసిచ్చేటప్పుడు ఈ కొన్ని ఆసక్తి పరిణామాలు, కొన్ని భావోద్వేగ పరిణామాలు మనం చూడటం జరిగింది. అవి ఎట్లాంటి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి అడుగుపెట్టేటప్పుడు తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ ఆహ్వానించటం, ఒక గౌరవంగా వేద మంత్రోచ్చారణాల మధ్య పూజారులు ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అసెంబ్లీలో అడుగుపెట్టేతాడో ఒక రకమైన గర్వం, ఒక రకమైన ఫీలింగ్ అనేది మనం చూడటం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు శాసనసభలో చేసినటువంటి, అసెంబ్లీలో చేసినటువంటి ఛాలెంజ్ని గుర్తు చేసుకుని తిరిగి ముఖ్యమంత్రిగానే ఈ గౌరవ సభలో అడుగు పెడతానని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు అడుగు పెట్టడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారిని కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులందరూ గౌరవ సభకు welcome, గౌరవ సభకు welcome అంటూ నినదిస్తూ చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలోకి తోడుకొని రావడం జరిగింది. ఆ తరువాత యాక్చువల్గా ప్రమాణ స్వీకార కార్యక్రమం అనేది ప్రొటెం స్పీకర్ ముందుగా ముఖ్యమంత్రిగా సభానాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారితో, తర్వాత డిప్యూటీ సీఎంగా నియమింపబడినటువంటి పవన్ కళ్యాణ్ గారితో, తర్వాత మంత్రివర్గ సభ్యులందరితో ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అక్షర క్రమంలో అన్ని మిగిలిన ఎమ్మెల్యేలందరినీ కూడా ప్రమాణ స్వీకరించడం జరుగుతుంది. సీఎం, డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడి ప్రమాణ స్వీకారం ఉంటుంది. కానీ ఇక్కడ ఈ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు హోదా ఎవరికీ రాలేదు. ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీకి దాదాపు 18 సీట్లు కానీ గెలిచి ఉంటే ప్రతిపక్ష హోదా దక్కేది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఒక మంత్రిమండలిలో సభ్యులకు ఎలాంటి గౌరవం ఉంటుందో దాదాపు అలానే గౌరవము, సెక్యూరిటీ కానీ హోదా కానీ క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. కానీ 11 సీట్లే గెలవటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆ హోదాని పొందే హక్కును కోల్పోయారు. కాబట్టి అక్షరక్రమంలో ఒక పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే ప్రమాణ స్వీకారానికి పిలవాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు అనుభవము, వయసులో పెద్దవాడు, దూరపు ఆలోచన కలవాడు, ప్రతి ఒక్కరికి గౌరవం ఇచ్చేవాడు. కాబట్టి ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, మంత్రిమండలి అయిపోవడంతో మొట్టమొదటగా జగన్మోహన్ రెడ్డి గారినే ప్రమాణ స్వీకారానికి పిలవటం జరిగింది. అక్షరక్రమంలో కానీ పిలిచినట్లయితే ఎక్కడో దాదాపు 25-30 మంది తర్వాత రావాల్సింది. ఒక పులివెందుల ఎమ్మెల్యేగా, సాధారణ ఎమ్మెల్యేగా వచ్చి ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవంగానే ఎమ్మెల్యేలో ఫస్ట్ మొట్టమొదటిగానే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేను అనుకున్నట్లు శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలనుకున్న నా ఎజెండా ఫెయిల్ అయింది అనే ఒక బాధ ఆ ప్రమాణ స్వీకారంలో కొట్టొచ్చినట్టు కనపడింది. ఆ ప్రమాణ స్వీకారంలో తమ పేరును కూడా సరిగా పలకలేనంత బాధను వ్యక్తం చేయటం జరిగింది. అంటే ఆ బాధని వ్యక్తం చేయలేక ఆ బాధతో ఉన్నప్పుడు పేరును కూడా సరిగా పలకలేకపోయాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని బట్టి ఏమర్థమవుతుందంటే ఎవరికీ కూడా అధికారం శాశ్వతం కాదు. అధికారం మనం చేతిలో ఉన్నన్ని రోజులు మనం నాలుగు మంచి పనులు చేయాలి.
10 మందికి సహాయపడాలి అనే ఒక గుణాన్ని అందరూ కూడా ఉంచుకుంటే మంచిది. ఆ విధంగా అధికారం ఒకసారి వచ్చిన తర్వాత నేను నాకు తిరుగులేదు అని ప్రవర్తించినట్లయితే ఆ అవమానాలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళ ముఖాలు కూడా ఎత్తి చూపించలేనంత పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి అటువంటి పరిస్థితి ప్రజా జీవితంలో ఎవరికి ఉండకూడదు, ఎవరు తెచ్చుకోకూడదు. ఎవరికి ఉండకూడదు అంటే పెద్ద బ్రహ్మ విద్యం కాదు. నువ్వు పద్ధతిగా నడుచుకొని 10 మందిని గౌరవిస్తూ 10 మందికి సహాయం చేస్తూ ఒక రాజ్యాంగబద్ధ వ్యక్తిగా నువ్వు నియమింపబడినప్పుడు రాజ్యాంగం ప్రకారం నడుచుకుని వ్యవస్థను గౌరవించుకుపోయినట్లయితే సుదీర్ఘకాలంలో రాజకీయ జీవితంలో యాక్టివ్గా ఉండొచ్చు. దానికి పక్కా ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలు మొదలుపెట్టిన 1977 నుంచి మనం ఎంతోమందిని చూసాము, ఎంతోమంది ఉద్దండులు రాజకీయాల్లో వచ్చారు, ఎంతోమంది వెళ్ళిపోయారు. కానీ అప్పటి నుంచి ఇప్పుడు కూడా క్రియాశీలకంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే దానికి కారణం ఒక నిబద్ధత, ఒక క్రమశిక్షణ, ఒక పట్టుదల, ప్రజలకు సేవ చేయాలనే తపన, ఇవన్నీ మిళితమై ఉన్నాయి. కాబట్టే సుదీర్ఘకాలం రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించగలిగారు. దాన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని తమకు ఉన్నటువంటి కొద్ది రోజుల్లో ప్రజలకి సేవ చేస్తూ ప్రజల చేత మెప్పు పొందే విధంగా ఉండాలి. ఒకవేళ మీరు మంచి చేయకపోయినా కూడా ఎవరికి చెడు చేయకూడదు. అంటే అభివృద్ధి చేయకపోయినా కూడా విధ్వంసం చేయకూడదు. అభివృద్ధిని గాలికొదిలేసి విధ్వంసం కానీ చేసినట్లయితే పరిస్థితి ఎలా ఉంటుందంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మనం తెలుసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి 175 మంది ఎమ్మెల్యేలకి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ ప్రజా జీవితంలో అందరికీ సేవ చేస్తూ మంచి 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 పేరు తెచ్చుకోవాలని మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. నమస్కారం.